Pragathi news ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. గూడూరు పటిష్టమైన ఉధృత ఉద్యమాలతోనే వ్యవసాయ కార్మిక సంఘం బలోపేతం అవుతుందని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ కోటేశ్వరరావు, ఆవుల శేఖర్ అన్నారు. మంగళవారం గూడూరు పట్టణంలోని షాదీ మంజిల్లో వ్యవసాయ కార్మిక సంఘం తిరుపతి జిల్లా జనరల్ బాడీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు తులసి రాజన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యమ పటిష్టతకు గ్రామ స్థాయిలో వ్యవసాయ కార్మిక సంఘంను బలోపేతం చేయాలన్నారు. గ్రామాల్లో వ్యవసాయ కూలీలు, పేదలను సమీకరించి వారి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించాలన్నారు. సమస్యలను ఎప్పటికప్పుడు గ్రామ స్థాయిలో అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కాని పక్షంలో మండల, జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి రూపకల్పన చేసినప్పుడు మాత్రమే సంఘానికి గుర్తింపు వస్తుందన్నారు. రాష్ట్రంలో వ్యవసాయ కార్మిక సంఘాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలోనూ జిల్లా జనరల్ బాడీ సమావేశాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా భూ సమస్యలు, ఉపాధి హామీ, ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు, గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, విద్య, వైద్యం, డ్రైనేజీ సమస్యలను తెలుసుకుని వాటి సాకారం కోసం ఉద్యమించాలన్నారు. జీవనభృతి కోసం మన పనులను చేసుకుంటూనే కొంత సమయాన్ని వెచ్చించాలని సూచించారు. ఒక్క కృష్ణా జిల్లాలోనే వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిపిఐ సహకారంతో ఇరవై ఐదు వేల ఎకరాలను పేదలకు పంపిణీ చేశామని సభికుల కరాతల ధ్వనుల నడుమ తెలిపారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ భూమితోనే పేదరికం నిర్మూలించబడుతుందని వ్యవసాయ కార్మిక సంఘం సిపిఐ సహకారంతో అలుపెరగని ఉద్యమాలు చేసిందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఇప్పటి వరకు రాష్ట్రంలో పోరాటాలతో లక్షల ఎకరాల పేదలకు భూ పంపిణీ చేసిన ఘనత ఎర్రజెండాదేనన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ పార్టీలు పాలన సాగించాయన్నారు. ఒక్క సీఎం కూడా సెంటు భూమి వ్యవసాయ కార్మికులకు, కూలీలకు భూ పంపిణీ చేసిన దాఖలాలు లేవన్నారు. తిరుపతి జిల్లాలోనే తిరుపతి, సూళ్లూరుపేట, కాళహస్తి, గూడూరు ప్రాంతాల్లో వేల ఎకరాల భూములను వ్యవసాయ కార్మికులకు పంపిణీ చేసిన ఘన చరిత్ర సిపిఐదేనన్నారు. అంతకుముందు దేశవ్యాప్తంగా ఇటీవల మృతి చెందిన నాయకులకు సంతాపం పాటించారు. అలాగే సమావేశానికి ముందు ఏపీ ప్రజా నాట్య మండలి కళాకారులు ఆలాపించిన పాటలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సమావేశంలో ఏపీ పిఎన్ఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నం పెంచలయ్య, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు టి కృష్ణప్ప, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తులసి రాజన్, సిహెచ్ ప్రభాకర్, సిపిఐ సూళ్లూరుపేట నియోజకవర్గ కార్యదర్శి సుధాకర్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్, పట్టణ కార్యదర్శి షేక్ కాళేశ, చిల్లకూరు మండల కార్యదర్శి గుండాల రమేష్, ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు ఎంబేటి చంద్రయ్య, కె నారాయణ, కాళహస్తి, సూళ్లూరుపేట, వెంకటగిరి, గూడూరు నియోజకవర్గ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మన చేతుల్లో లేకుండా అగ్రవర్ణాల చేతుల్లో పెట్టుకొని ఎస్టీల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీలు మొత్తం కూడా వాళ్ళ చుట్టాలు తిరిగేటువంటి పద్ధతిలో చేసి ఈ మైనార్టీలకు అన్యాయం చేస్తూ, ఎస్సీలకు అన్యాయం అగ్రవర్ణాలు మొత్తం అధికారం చేతిలో పెట్టుకుని పెత్తనం చెలాయిస్తా ఉన్నారు. ఆ పెత్తనాన్ని విరిగి తొక్కడానికి మన ఉద్యమం బలపడాలి, మన ఉద్యమం బలపడాలి. మనం గ్రామ గ్రామాన వ్యవసాయ కార్మిక సంఘం కమిటీలు వేయాలి. ప్రతి గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ ఎర్రజెండా నాటాలి. ప్రతి ఇంటి పైన మన ఎర్రజెండా ఉండాలి. మనం కేవలం ఉద్యమాలకు లేకపోతే వాళ్ళు వేసేటువంటి ఓట్లకు పరిమితం కాదు. మనం చేసేటువంటి పోరాటానికి మనకు భూమి ఉండాలి, మనం నమ్ముకున్న భూమి ఉండాలి, మన బిడ్డలకు భూమి ఉండాలి. మన తరతరాలు వచ్చేటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు పేదల ఎర్రజెండా నాయకత్వం కృషిలోనో లేకపోతే స్థలాల్లోనో మనం నాటే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పుల్లారెడ్డి కండ్రిగలో మనం పోయామన్నా ఒక దళితుడు ప్రశ్నించిన దానికి, ఒక కూలోడు ప్రశ్నించిన దానికి ఆ ఊళ్ళో ఉన్నటువంటి అగ్రవర్ణాలు అందరూ కూడా వారిని కొట్టి మళ్ళా తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఏమని అడిగారు? మా వ్యవసాయ కార్మిక సంఘం లేదు, మేము వ్యవసాయం చేసేటువంటి భూముల్లో మీరు ఇసుకెత్తున్నారు అని చెప్పారు. లేకపోతే మేము ఎస్టీలు పూడ్చుకునే స్థలంలో ఇసుకెత్తున్నామని అడిగారు. దానికి ఊరికి సాయంత్రం రెడ్లంతా పోయి వాళ్ళని కొట్టి తీసుకుని పోలీస్ స్టేషన్లో పెడితే వాళ్ళకు అండగా వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం జెండా వాళ్ళకు అండగా నిలబడి పనిచేసినట్టు గ్రామంలో నిలబెట్టాం. వెంకటగిరి ప్రాంతంలో అనేకమైనటువంటి షూ ఫ్యాక్టరీలు వచ్చాయి. అనేకమైనటువంటి మన వ్యవసాయ కార్మికులు వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి భూములు వేలాది ఎకరాలు మొత్తం కూడా తీసుకున్నారు. సంతోషం, ప్రభుత్వానికి మనం అంగీకరించి ఇచ్చాం. అయితే మన వ్యవసాయ కార్మికులకు సంబంధించిన కొడుకు ఎందుకు ఉద్యోగం వేయలేదు? మన రైతులకు సంబంధించినటువంటి బిడ్డకి ఎందుకు ఉద్యోగం వేయలేదు? ఉద్యోగాలు మొత్తం కూడా బీహార్ వాళ్ళకు, ఇటుపక్క చెన్నై వాళ్ళకు, లేకపోతే ఇంకొక దేశంలో ఉండేటువంటి వాళ్ళకి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప భూములంతా మనమే, ఉద్యోగాలు మొత్తం వాళ్ళే అని చెప్పేసి మనం దాన్ని కూడా మనం పోరాటం చేయాలి. మన భూమిగా ఉన్నటువంటి మనం అణగారిన వర్గాల్లో పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలు, ఎస్టీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మనం ఎదుర్కొనేటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎన్నికలు వస్తే మనం పనిచేసేదాడు గడ్డపారెత్తుకొని వాడతాడు. ఎన్నికలు వచ్చినప్పుడు మనం అందరినీ కూడా దగ్గర చేరవేస్తారు. ఎన్నికలంతా కూడా మామిడి చెట్టుకు సంబంధించినటువంటి పరిహారాలు, ఆహార కోసం బిల్లుని ఉపయోగిస్తా ఉన్నారు. యంత్రాలతో పనిచేయించి మన దగ్గర ఉండేటువంటి కార్డులు తీసుకెళ్లి సంతకాలు పెట్టి.
సమస్యల పైన మనందరం పోరాటం చేసేదానికి అటు పార్టీ, సిపిఐ, వ్యవసాయ కార్మిక సంఘం రెండు కూడా కంబైన్గా మొదలైందని దీన్ని విజయాన్ని సాధించుకోవాలా, వాళ్ళకందరికీ కూడా భూములు ఇప్పించేదానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అంటే మన రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం
పెద్దలు తిరుపతి జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి సిహెచ్ ప్రభాకర్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి తిరుపతి జిల్లా జనరల్ బాడీ సమావేశానికి విచ్చేసి నాటి నుంచి నేటి దాకా అనేక భూ పోరాటాలు కానీ, ప్రభుత్వ బంజరు భూములు ఈ రాష్ట్రంలో ఒక కోటి ఎనభై ఐదు లక్షల ఎకరాలు ఉన్నాయని, ఈ భూములు వ్యవసాయానికి అనువుగా ఉన్నాయని, వీటిని ప్రభుత్వం పంచాలని రాజశేఖర రెడ్డిని ఒప్పించడానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అనేక పోరాటాలు, సుదీర్ఘ పోరాటాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐతో పోరాటాలు చేసినటువంటి మీదట కోనేరు రంగారావు భూ కమిటీ వేయడం జరిగింది. అందులో ఏడు విడతలుగా భూ పంపిణీ చేశారు. అందులో చేసినటువంటి భూములు దళితులకు, గిరిజనులకు, వ్యవసాయ కూలీలకు కొంతమేర ఇచ్చారు. తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక్క సెంటు కూడా పంచినటువంటి దాఖలా లేవు. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఒకటే చెప్తాను, ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు భూములు, అసైన్ ల్యాండ్లు పేదలు, దళితులు గ్రామీణ ప్రాంతాల్లో ఆత్మగౌరవంగా బతకాలంటే భూములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పంచుతారా లేకపోతే భూముల వివరాలు తీసుకొని భూ పోరాటాలకు సిద్ధం చేయడానికి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో శాఖలను బలోపేతం చేసి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో సంఘాన్ని పటిష్టం పరచడానికి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల సదస్సులు, జనరల్ బాడీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మనమే.
కష్టజీవులు, గ్రామీణ ప్రాంత పేదలు, గ్రామీణ ప్రాంత పేదల శ్రమ శక్తి వల్లే ఈ దేశంలో సంపద సృష్టించబడతా ఉన్నది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి వారందరూ ఏసీ రూమ్లో ఉన్న పెద్దలందరికీ ఐదేళ్లు నోట్లోకి వెళ్తున్నాయంటే ఇక్కడ కూర్చున్నటువంటి శ్రమజీవుల యొక్క శ్రమ. అయితే ఈ శ్రమను గుర్తిస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం సరైనటువంటి వేతనం కావాలని, శ్రమకు తగ్గ ఫలితం కావాలని ఇవాళ దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా వ్యవసాయ కార్మిక సంఘాన్ని మరింత ఉన్నతంగా ముందుకు తీసుకోవడానికి, మరింత చైతన్యం కలిగించడానికి ఇవాళ ఈ జనరల్ బాడీ సమావేశం ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ రాష్ట్ర అధ్యక్షులుగా మన సిహెచ్ కోటేశ్వరరావు గారు చాలా వివరంగా చెప్పారు. ఇవాళ ప్రతి మనిషి యొక్క జీవన మనుగడ భూమితో ముడిపడి ఉంది. భూమి లేకుంటే మనిషే లేడు. కాబట్టి భూమి అందరిది. కాబట్టి ఏదైతే గాలి, నీరు, నిప్పు, ఆకాశం అందరి సొత్తు అయిందో, కానీ భూమి మాత్రమే కొందరు సొత్తు అయింది ఎందుకు అని ప్రశ్నిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. అందువల్ల భూమి అందరికీ పంచాలని, భూమి కోసం పోరాటం చేద్దామని ఇవాళ భూమిలో ఎర్ర జెండాల పార్టీ వేలాది ఎకరాలు పంచిన ఘన చరిత్ర కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం యొక్క గొప్ప సంఘటనను ఇవాళ మన రాష్ట్ర నాయకత్వం మనందరూ కూడా వివరించారు. అందుకోసం వ్యవసాయ కార్మిక సంఘంలో ఉండడం అంటే ఈ దేశానికి ఎన్నుముక లాంటి సంఘం ఉంది, ఈ దేశానికి అన్నం పెట్టే సంఘం ఉంది, ఈ దేశాన్ని రక్షిస్తున్న సంఘం ఉంది. కాబట్టి ఈ సంఘంలో మీరు ఉండడం అంటే నిజంగానే ఎంతో గొప్ప త్యాగం చేస్తున్నటువంటి మనుషులు మనం. కాబట్టి.